మన ఏది అంటే మా అన్న తిరుమలరావు అన్న గారు మరి ఈటీసీ వారు ఈ ప్రోగ్రాం జరిపిస్తున్నారు.
తిరుపతి అన్న, తిరుపతి అన్న.
మాకు ఇన్విటేషన్ చేసిర్రు ఇక్కడికి రమ్మని. ఎందుకంటే ప్రతి సంవత్సరం వీళ్ళే మాకు తోలుకత్తురు కాబట్టి మా ఒగ్గు కథను కొంచెం ఇలాంటి వాళ్ళు ముంగట పడగొడుతుర్రు. ఎందుకంటే నలుగురికి తెలిసేటట్టు చేస్తుర్రు. ఒగ్గు కళ అనేది ఇలాంటి వాళ్ళ తరపునే మాకు దొరుకుతుందన్న. చెల్లు రామ రామ వై రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అరే రామజ్యోతి మండలం
రామజ్యోతి మండల రామ రామ
ఒరే ఎవరేదా పరామందు రామ
ఎవరేరు పట్నాములు రామ రామ
ఒరే వారు ఏలుతున్నారమ్మ
వాళ్ళు ఏలుతున్నారు రామ రామ.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
ఒరే భగవంతుడు ఏలే రామ
భగవంతుడు ఏలేదరు రామ రామ
ఒరే ఎండి కొండద పారామందు
ఎండకొండ పొలమందు రామ రామ.
మధు తిరుపతి అని మంచి ఒగ్గు కథ కళాకారులు. ఒగ్గు కథ గురించి ఏం చెప్తాము?
తెలంగాణ కల్చర్లో, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగం కాబట్టి నాకు మా జిల్లా మిద్దెరాములు ఖచ్చితంగా మిద్దెరాములు గారు గుర్తుకొస్తూ ఉంటారు. మేము ఏ ప్రోగ్రామ్ చేసినా ఖచ్చితంగా దాన్ని ఒక భాగం చేస్తూ ఉంటాం. ఎక్కడ ఏ ప్రోగ్రామ్ చేసినా, రీసెంట్గా చేసిన <laughs> పాడుతూ ఉంటాం.
నువ్వు నువ్వు కూడా పాడతావు కదా గంగరా గంగ.
కానీ వాళ్ళ ఇన్స్పిరేషన్ కదన్న.
తలసి తలసి ఆడేము అక్కలు సెల్లెలమంతా హారతులే పట్టేము.
రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాల,
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాల,
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాల,
హరిహర ఓ విద్య ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాల,
హరిహర విద్య ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాల,
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేల వందే కాడ ఉయ్యాల,
నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో నేల వందే కాడ ఉయ్యాల,
పెట్టురా నువ్వు పెట్టేసు. పాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలగోపాలుడ ఉయ్యాల,
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాల,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, పాడు
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన,
పాడు. రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే,
రాగి తీసుకరవని నీలకు పోతే.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుకమురితా నీళ్ళకు పోతే.
ముత్యాల బిందె తీసుకమురితా నీలకు పోతే.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వేసి సందమామ ఒక్క జాములాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడు చెవేలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడు చెవేలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
బాలలకు చిన్న ఉయ్యాల.
రాజన్న ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాల.